స్నేహితుడు అనే మాట బైబిల్లో 180 సార్లు ఉంది. ఎక్కువ మంది స్నేహితులు ఉంటే నష్టం కలుగుతుంది. ఇక్కడ పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తున్నాం, ఇద్దరే ఇద్దరు స్నేహితులు ఉన్నారు దేవునికి. ఒకళ్ళు ఎవరు? అబ్రహాం. రెండు మోషే. ఓకే. ఎలా స్నేహితులయ్యారు? మనం ఎందుకు కాలేం? మనం ఎందుకు స్నేహితుడు ఎప్పుడు దుఃఖములో, సుఖములో, కష్టాల్లో, ఇబ్బందుల్లో విడిచిపెట్టడు. హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. మేలు చేసే స్నేహితుడు తిడతాడు, గద్దిస్తాడు. మేలు చేసేవాడు హెచ్చరిక చేస్తాడు. మేలు చేసేవాడు అవసరమైతే లాగి ఒక చెంప మీద ఒక దెబ్బ కూడా కొడతాడు. ఎందుకంటే నువ్వు అంత ప్రేమిస్తున్నాడు. అందరూ హాయిగా బాగున్న వాళ్ళందరికంటే ఎక్కువ శ్రమల్లో కష్టాల్లో ఉంటున్న వాళ్ళు సంతోషపడాలి. ఎందుకంటే దేవుడు మనల్ని బాగా ప్రేమిస్తున్నాడు. దాని అర్థం అది అర్థం చేసుకోవాలి. హ్యాపీగా ఉన్న కాదు, ఇబ్బందుల్లో కష్టములో ఉన్నప్పుడు దేవుడు అప్పుడే ఇంకా మనకు బాగా దగ్గర అవుతా అంట. అన్నీ బాగుంటే స్నేహితుడి దగ్గరకు రాకపోవచ్చు, వాడు బాగానే ఉన్నాడు అనుకోవచ్చు. కష్టం ఇబ్బందులు కొలిమిలో ఉన్నప్పుడు దేవుడు కూడా దగ్గర అవుతాడంట, స్నేహితుడు దగ్గర అవుతాడు. ఓకే, అబ్రహాం ఎలా స్నేహితుడు? అబ్రహాం మోషే ఎలా స్నేహితుడు కాగలిగాడు అంటే అందరు కూడా చెప్పేస్తారు. ఇంకా ఈ రోజు వరకు మీకు ప్రార్థన, నేను అందుకే చెప్తా, అమ్మా మీ ప్రార్థన చేయటం మీకు తెలుసా? ఇంకా ఈ రోజు వరకు మీకు ఆరాధన చేయటం మీకు అర్థం అవ్వట్లేదు. కడుపుల నొప్పి తగ్గింది స్తోత్రం, తలనొప్పి తగ్గింది నీకు స్తోత్రం, స్తుతులు స్తోత్రం ఓకే. ఆరాధన అంటే అది కాదు. దేవుడు ఏమై ఉన్నాడో, ఆయన ఎంత సార్వభౌముడు, సర్వాధికారి, ఆయన సృష్టికర్త, గొప్ప దేవుడు, గొప్ప రక్షణ ఇచ్చాడు. దాన్ని బట్టి చేసేది ఆరాధన. ఎలా ప్రార్థన చేస్తున్నాడు యెహోషాపాతు?
మా పితరుల దేవా, యెహోవా,
మా పితరుల దేవా యెహోవా, యెహోవా. చదవండి.
నీవు ఆకాశమందు దేవుడవై ఉన్నావు, అన్యజనుల రాజ్యంలో ఏలువాడవు నీవే, నీవు బాహుబలము గలవాడవు, పరాక్రమము గలవాడవు.
నీవే,
సంతతికి దీనిని స్వాస్థ్యముగా వచ్చినది.
హల్లెలూయా. నీ స్నేహితుడైన అబ్రహాము సంతతిని
దీనిని స్వాస్థ్యముగా నిచ్చిన మా దేవుడవు నీవే.
మా దేవుడు నీవే. హల్లెలూయా. అబ్రహాముతో దేవుడు వాగ్దానం చేశాడు. స్నేహితుడు దేవునితో కలిసి సహవాసము చేశాడు. అమ్మ, ఇప్పుడు మనం కొత్త నిబంధనలోకి వెళదాం. యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయము 23వ వచనం. అబ్రహాం గురించి 2 రెఫరెన్స్లు, మోషే గారి గురించి 2 రెఫరెన్స్లు చూద్దాం. యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయం 23వ వచనం.
కాబట్టి అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను.
అది హల్లెలూయా చెప్పండి. ఎలా నీతిమంతుడయ్యాడు? నమ్మాడు. హల్లెలూయా. చెప్పండి అందరూ, మీరు నమ్ముతున్నారా? నమ్మకం. అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు,
మరియు దేవుని స్నేహితుడని అతని పేరు కలిగెను.
స్నేహితుడు అని పేరు. అంటే నీతి విశ్వాస్యతను బట్టి దేవుడు స్నేహితుడిగా అయిపోయాడు. నీతి ప్రథమ స్థానం దేవుడికి ఇచ్చాడు. ప్రథమ స్థానం దేవుడికి ఇచ్చిన వ్యక్తిగా ఇక్కడ మనం చూస్తున్నాం. దేని ద్వారా అంటే పరీక్ష ద్వారా. పరీక్ష వచ్చింది అబ్రహాంకి. పరీక్ష రాకుండా స్నేహితుడు అవ్వలేదు. తన కుమారుడు విషయంలో పరీక్ష వచ్చింది. బలి అర్పించి వస్తానన్నాడా? బలి అర్పించి వస్తాము అన్నాడా? వస్తాము అన్నాడు. ఎంత విశ్వాసం అంటే బూడిదలోంచి కూడా నా కొడుకుని పుట్టించగలడు దేవుడు. అది ఆయన దృఢ సంకల్పం, అది ఆయన విశ్వాసం. నీతి నీతి స్నేహితునిగా చేసింది. ఆ మొక్క కింద మొక్క మళ్ళీ చదవమ్మా.
మరియు దేవుని స్నేహితుడని అతనికి పేరు కలిగెను.
పేరు కలిగింది. ఎందుకు కలిగింది? ఎందుకు కలిగింది? దానికి ముందు నీతి.
అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను.
నమ్మాడు, అదే నమ్మాడు. రెండవ చూసుకుందాం.
మనుష్యుడు తన స్నేహితునితో మాట్లాడునట్లు
స్నేహితునితో మాట్లాడినట్లు మోషేతో ముఖాముఖిగా మాట్లాడాడు.
యెహోవా మోషేతో ముఖాముఖిగా మాట్లాడుచుండెను.
ఇంకొక అద్భుతమైన మాట చూపిస్తేస్తాను. ద్వితీయోపదేశకాండం 34:10. ద్వితీయోపదేశకాండం 34వ.
ఐగుప్తు దేశంలో ఫరోకును అతని సేవకులకు అందరికీ అతని దేశమంతటికిని ఏ సూచక క్రియలను మహత్కార్యములను చేయుటకు యెహోవా అతన్ని పంపెనో వాటి విషయములలోనూ ఆ బాహుబలం అంతటి విషయములోనూ మోషే ఇజ్రాయేలు జనులందరి కన్నుల ఎదుట కలుగజేసిన మహాభయంకర కార్యముల విషయములలోనూ యెహోవాను ముఖాముఖిగా ఎరిగిన మోషే వంటి ఇంకొక ప్రవక్త ఇజ్రాయేలీలలో ఇదివరకు పుట్టలేదు.
హల్లెలూయా. పుట్టలేదు, పుట్టలేదు ఇస్రాయేల్ దేశంలో.
లేదు. అర్థమైంది? అలాంటి ప్రవక్త పుట్టలేదు. ముఖాముఖిగా అంటే అది మనుష్య రూపంలో కావచ్చు, దేవదూత రూపంలో కావచ్చు. ముఖాముఖి మాట్లాడడం అంటే అమ్మో దేవుణ్ణి మరి మీకు డౌట్లు రావచ్చు, మళ్ళీ కొంతమంది ఇలా డైవర్ట్ అయిపోతారు. అమ్మో ఆయన అగ్ని దహించు అగ్ని కదండి, ఆయన ఎలా చూడగలిగాడు, చూడలేదు కదండి. అది దేవదూత రూపంలో కానివ్వండి, అది మనిషి రూపంలో కానివ్వండి, దేవుడు ముఖాముఖిగా మాట్లాడాడు మోషేతో. అలాంటి ప్రవక్త పుట్టలేదు. ఓకే, ఎలా అయ్యాడు స్నేహితుడంటే ఇశ్రాయేలు పక్షాన నిలబడ్డాడు. ఇశ్రాయేలు ప్రజలు సనిగారు. ఒక మాట చెప్తాను, దేనికోసం సనిగారు చెప్తారా? వెనకున్నాయే, వెనక మాంసం అంట, కీరకాయలు, దోసకాయలు, చిలకడ దుంపలు, బంగాళదుంపలు, ఆలుగడ్డలు, మాంసం, వెనకున్నవి మరచి ఆ సనుగుడు వలన చేసిన పాపం వలన మోషే నిలబడ్డాడు. ఇశ్రాయేలు పక్షాన నిలబడ్డి శాపాన్ని ఆపాడు. అదే మనం చూస్తాం. అలా స్నేహితుడయ్యాడు, బ్రతిమిలాడుకున్నాడు దేవుణ్ణి, బ్రతిమిలాడుకున్నాడు దేవుణ్ణి ఇశ్రాయేలు పక్షాన. అంటే ఊరికనే కనపడే వాళ్ళంతా నా స్నేహితులు అని చెప్పుకోకండి. ఆపదలో, కష్టములో, ఇబ్బందుల్లో, జ్వరం వచ్చినప్పుడు. ఇప్పుడు కొత్త నిబంధనలో మనం ఉన్నాం. కొత్త నిబంధన ప్రజలుగా, న్యూ టెస్ట్మెంట్ అంటే యేసు ప్రభు పుట్టిన తర్వాత ఏమేమి ఇక్కడ వ్రాయబడి ఇవన్నీ కూడా చూస్తున్నాం మనం. కొత్త నిబంధన సంఘముగా దేవుడితో మనం ఎలా స్నేహము చేయగలం? నాకు అసలు స్నేహితులు ఎవ్వరు లేరండి అన్నవాళ్ళు ఎవరు ఉన్నారా? మీ అందరికీ స్నేహితులు ఉన్నారు కదా, ఫ్రెండ్స్ ఉన్నారా? ఫ్రెండ్స్ ఉన్నారా? అసలు నాకు స్నేహితులు లేరు అన్నవాళ్ళు చేయొద్దండి. అందరికీ ఉన్నారు. నిజమైన స్నేహితుడు ప్రాణం పెట్టినవాడు, అంతవరకు ప్రేమించేవాడు. ఇంకా చెప్తున్నాను, నిజమైన స్నేహితుడు మీరు కనుగోకపోతే, ఆయన కలుసుకోకపోతే సీక్రెట్, తెలిసిన సీక్రెట్, కష్టమైంది కాదు.
నేను మీకు ఆజ్ఞాపించు వాటిని చేసిన ఎడల
దేవుడు ఏమైతే మనకు చెప్పాడో, ఈ ప్రాణ స్నేహితుడు మనకి ఏమైతే చెప్పాడో చెప్పింది చెప్పినట్లుగా చేసేవాడు. ఎందుకు అనేవాడు కాదు, ప్రశ్నించేవాడు కాదు, చూద్దాంలే అనేవాడు కాదు, కుదరదు అనేవాడు కాదు. చెప్పింది చెప్పినట్లుగా ఆజ్ఞలు పాటించిన వాడు ఏమవుతాడు?
మీరు నా స్నేహితులై ఉందురు.
అదే స్నేహితుడు. మీరు నా స్నేహితులే ఉంటారు. విధేయత, విధేయతలో ఆశీర్వాదం ఉంది. విధేయత ద్వారా స్నేహితులు. ఆ ప్రాణప్రియుణ్ణి, ఆ నిజమైన స్నేహితుణ్ణి మనసారా ఆరాధన చేద్దాం. అందరూ కలిసి నోరు తెరిచి ఆరాధించండి. ఆ ప్రాణ స్నేహితుడు. నీ బంధువులు ఎవరు నిన్ను పలకరించలా, నీ దగ్గరకు రాలా, నీ ఇంటి గుమ్మానికి అడుగు పెట్టలేదు. కానీ దేవుడు తన దూతను పంపించాడు, దేవుడు తన బిడ్డలను పంపించాడు, నిన్ను ఆదరించాడు బాధల్లో, కష్టాల్లో. ప్రియ సహోదరుడా.